చిల్కానగర్ డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలలో చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ ని లాంఛనంగా ప్రారంభించిన చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ GHMC standing committee మాజీ సభ్యురాలు బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. అనంతరం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ మరియు బ్లడ్ డొనేషన్ క్యాంపుకు మంచి స్పందన వచ్చిందని, వందలాది మంది ప్రజలు పాల్గొన్నారని తెలిపారు.
ఎంతమంది ఇప్పటిదాకా మెడిసిన్ కూర్చోబెట్టి చూడట్లేదా? ఇక్కడ బీపీ చేరైపోయండి ఒకటి. మీరు కూర్చోబెట్టి చూపెట్టకపోతే ఆయన కదులుతా ఉంటే బీపీ ఎట్లా మీరు కరెక్ట్ అక్యురేట్ గా రావడం కష్టం కదా. కూర్చోబెట్టండి, ఒక చైర్ వేసి కూర్చోబెట్టి వన్ బై వన్ పని చేస్తున్నారా? రమేష్ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, షుగర్ టెస్ట్ షుగర్ టెస్ట్. అమ్మ చైర్ వేపియండి, ఒక చైర్ వేపియండి. నువ్వు ఉన్నాయి, నువ్వు కూర్చుంటావు కదా, నువ్వు ఇచ్చేదా ఇచ్చేదా. సింగిల్ లైన్ లో అక్కడే ఉన్నావు రమేష్, నువ్వు వెనక ఉన్నాను, కొంచెం వెనక్కి నువ్వు రాదా, తర్వాత
అందరు.
ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏంటో కాలనీలలో పెడితే కాదు, బస్తీలలో పెడితేనే మీలాంటి గరీబ్ వాళ్ళకి జర ఉపయోగపడుతుందని కార్పొరేటర్ గారు మా రమేష్ అన్నకు ఆయనకి వీళ్ళు చైల్డ్ వికాస్ ఫౌండేషన్ లో చెప్పింది. కార్పొరేటర్ గారు ఇక్కడ పెట్టించి వాళ్ళకి చెప్పినాం, అరే మీరు ఇక్కడ పెట్టండి, పెడితేనే జర గరీబ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మళ్ళీ ఒక 2 నెలల తర్వాత మళ్ళీ పెట్టిస్తాం, మళ్ళీ పెట్టిస్తే ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా హాస్పిటల్ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ చూపించుకోండి, సరేనా? పెద్ద ఏమైనా ఆపరేషన్స్ అవి ఉన్నా కూడా మీరు నాకు సజెస్ట్ చేయండి. చెప్తే మనకి ఇంకోటి వీళ్ళది కూడా ఉంది, మలవైన షాప్ వాళ్ళది కూడా ఉంది కాబట్టి కొంచెం ఆటో ఇటు ఏదైనా ప్లాన్ చేసుకుందాం. ఏమా సరే, మీరు మీకు తెలిసిన వాళ్ళకు చెప్పండి. సాయంత్రం దాకా ఉంటారు, 5 వరకు ఉంటారా? 5 వరకు ఉంటారు, 5 గంటల వరకు ఉంటారు కదా. మీ తెలిసిన వాళ్ళు, పిల్లలు, వాళ్ళు వీళ్ళు అందరికీ చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల డాక్టర్లు అందరు కలిసి ఒక దగ్గర రావడం అనేది జరగదు. ఇట్లాంటి మెడికల్ క్యాంప్ ఉంటేనే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి.